ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాము. తులారాశి అంటే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, అదేవిధంగా విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ యొక్క తులారాశిలోకి వస్తుంటారు. ఈ తులారాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయం ఐదుగాను ఉంటే రాజపూజ్యం రెండు, అవమానం రెండుగాను ఉన్నాయి. ఈ తులారాశి వారికి విశేషించి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా దైవ బలము చాలా అధికంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ఎదరికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. అంతేకాకుండా యోగకారకుడైనటువంటి శని ఆరవ ఇంట ఉండడం చేతను విశేషమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. గతంలో లేనటువంటి రీతిలో విజయాలను సాధిస్తూ ఉంటారు. అంతేకాకుండా గృహ సంబంధమైనటువంటి రీతుల్లో వారికి అన్ని రకాలుగాను కూడా ఆధిక్యత ఏర్పడుతూ ఉండడము, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో సౌఖ్యం ఏర్పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సాంఘికాభివృద్ధి, మనోనిర్ణయము, మనోనిశ్చలత వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వివాహాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతూ ఉంటారు. వీరికి ఎదుటివారి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులను తట్టుకుని ఎదరికి వెళ్ళేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఎల్లప్పుడూ ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి రీతిలో తమ యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ఉద్యోగులకు చాలా యోగదాయకంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్లన్నీ కూడా ఈ సంవత్సరం వీరికి ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం వీరికి ఆర్థిక పరంగా చాలా స్థిరత ఏర్పడుతుంది. గురుశనుల యొక్క బలం వల్ల చాలా మంచి ఫలితాలని పొంది పర్మనెంట్ ఉద్యోగాలు వీళ్ళకి లభిస్తూ ఉంటాయి. రాజకీయంలో ఉండేటువంటి వారికి మంచి గుర్తింపు ఉంటుంది. ప్రజాదరణ అధికంగా ఉంటుంది. నామినేటెడ్ పదవులు ఎక్కువగా ఉంటాయి. శని అనుకూలం వల్ల వీరు తలపెట్టినటువంటి ప్రతి పనిలోనూ కూడా మంచి ఫలితాలని పొందుతూ ఉంటారు. కళారంగం వారికి కీర్తికారకుడైనటువంటి గురుబలం చాలా అధికంగా ఉండడం వలన వారికి చక్కటి అవకాశాలు వస్తూ ఉంటాయి. సంగీత పరంగా, వాయిద్యపరంగా లేదా గాత్రపరంగా కృషి చేసేటువంటి వారికి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీరికి అవార్డులు, రివార్డులు వాటంతట అవే వరిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి వ్యాపార ప్రణాళికలన్నీ కూడా ఈ సంవత్సరము తులారాశి వారికి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారంలో నిలదొక్కుకోవాలి అనేటువంటి వారి యొక్క పట్టుదల ఏదైతే ఉందో వారు వ్యాపారంలో విజయ పథానికి వెళ్ళేటువంటి రీతిలో సహకారం చేస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండడం చేతను చక్కటి విద్యాబుద్ధులు అలవడుతూ ఉంటాయి. జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. కాంపిటేటివ్ ఎంట్రన్స్ పరీక్షల్లో రాసేటువంటి వారికి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా పాలిటెక్నిక్ కానీ ఐసెట్, ఈసెట్ వంటి ఎంట్రన్స్ పరీక్షల వారికి మంచి ర్యాంకులు ఈ సంవత్సరం వస్తూ ఉంటాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా చేతికి అందిస్తూ ఉంటాయి. గతంలో చేసిన అప్పులన్నింటినీ కూడా ఈ సంవత్సరం తులారాశి వ్యవసాయదారులు తీర్చేస్తూ ఉంటారు. రొయ్యల వ్యాపారము, చేపల వ్యాపారం చేసేటువంటి వారికి, పౌల్ట్రీ వ్యాపారస్తులకు గతంలో కంటే మంచి ఫలితాలు ఈ సంవత్సరం లభిస్తూ ఉంటాయి. తులారాశి స్త్రీలకు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. వారి మాటకి తిరుగు ఉండదు. ఇంట్లో సుఖశాంతులు ఏర్పడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన చక్కటి సౌఖ్యం ఏర్పడుతూ ఉంటుంది. విశేషించి వారి యొక్క కుటుంబంలో పెద్దల యొక్క గౌరవాన్ని పొందుతూ ఉంటారు. తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరము ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు ఏర్పడుతూ ఉండడము, చక్కటి ధన సంపత్తి ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఎప్పటి వరకు వివాహం కానటువంటి స్త్రీలకి వివాహం అవుతుంది. అదేవిధంగా పన్నెండవ ఇంట రాహువు యొక్క అనుగ్రహం తక్కువ ఉండడం వలన మాతృ పితృవర్గ వంశీయుల నుంచి కొంత పీడలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా సంతానంలో కొంత చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. వీరికి చక్కగా మొత్తం సంవత్సరాంతము కూడా స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గురుబలం వల్ల చక్కని జీవితాన్ని పొందుతారు. మంగళ శనివార నియమాలను పాటించడము, అంతేకాకుండా గురుదత్తుని యొక్క ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ఈ సంవత్సరాంతము కూడా తులారాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.